నమస్తే అండి, మీరు వింటుంది doctor Keerthiteja Bommakanti, senior consultant neurologist. ఈరోజు మనం ఎంతో ఇంపార్టెంట్ ఒక ఇంపార్టెంట్ న్యూరలాజికల్ డిసార్డర్ గురించి మీకు వివరించబోతున్నాను. ఆ neurological disorder brain stroke or పక్షవాతం. సో అసలు బ్రెయిన్ స్ట్రోక్ are పక్షవాతం అంటే ఏంటిది అనేది మీకు యాక్చువల్లీ తెలవాల్సింది చాలా ఇంపార్టెంట్ థింగ్. సో ఒక బ్రెయిన్ స్ట్రోక్ are పక్షవాతం అనేది ఎప్పుడైనా మనకి బ్రెయిన్లో ఆ బ్రెయిన్కి సప్లై చేసే బ్లడ్ వెజల్స్ ఏదర్ బ్లాక్ అవ్వడం, సో బ్లడ్ సప్లై లేక ఆ particular part of the brain dead అయిపోతుంది అనమాట. దాన్ని ఇన్ఫార్క్ట్ అని అంటారు. ఒక రక్తం గడ్డగట్టడం. రెండో రకమైనది హెమరేజిక్ స్ట్రోక్ అని అంటారు. హెమరేజిక్ స్ట్రోక్ అంటే బీపీ పెరిగినప్పుడు కానివ్వండి, or weakness of the blood vessel wall కానివ్వండి, ఆ బ్లడ్ వెజల్ రప్చర్ అయినప్పుడు హిమరేజ్ అనేది వస్తుంది. అంటే రక్తం బ్లీడింగ్ అనేది బయటకు అవుతుంది, దాన్ని హెమరేజిక్ స్ట్రోక్ అని అంటారు. So basically brain stroke or పక్షవాతము రెండు రకాలు ఉంటాయి. ఇష్కిమిక్ స్ట్రోక్ are infarct, రక్తం గడ్డకట్టడము, or haemorrhagic stroke, blood vessel rupture అయ్యి బ్లీడింగ్ అనేది అవడం, దాన్ని హిమరేజిక్ స్ట్రోక్ అని అంటారు. సో ఈ క్లాట్స్కి ఎన్నో కారణాలు ఉంటాయి. మోస్ట్ కామన్గా వచ్చే కారణాలు అన్కంట్రోల్ హైపర్ టెన్షన్, లేదా అన్కంట్రోల్ డయాబెటీస్, ఓల్డ్ ఏజ్లో రావచ్చు, ఆర్ సమ్ అన్యూరిజమ్స్ కానివ్వండి, కొలెస్ట్రాల్ ఎక్కువ అవడము, సబ్స్టెన్స్ అబ్యూస్ అంటే స్మోకింగ్, డ్రింకింగ్ అంటే మద్యపానం కానీ ధూమపానం కానీ అలవాటు ఉండడము, కొన్నిసార్లు ఫెమిలియల్గా రావడం, అలానే కొన్నిసార్లు post accident, road traffic accident అయినప్పుడు బ్రెయిన్కి దెబ్బ తాకేసి బ్లీడింగ్ అవ్వడం కానివ్వండి, ఇటువంటి మోస్ట్ కామన్ కారణాలు ఉంటాయి. సో ఎప్పుడైనా మీకు స్ట్రోక్ వచ్చినట్టు అనిపిస్తే మాత్రము మీ న్యూరాలజిస్ట్ని కలవండి. Thank you.